హాయ్ ఫ్రెండ్స్, టాటా ఏసీ ఇంజన్ మోడల్ number కావాలన్నా చాలామంది అయితే నాకు చాలాసార్లు ఫోన్ చేశారు. అది ఎక్కడ చూసుకోవాలన్నా మోడల్ నెంబర్ అంటే, ఆ మోడల్ నెంబర్ వచ్చి కరెక్ట్గా మనకి ఇంజిన్కి టైమింగ్ కేసు వెనకమాల కరెక్ట్గా బ్లాక్ మీద ఉంటుంది, హెడ్ మీద ఉంటుంది, బ్లాక్ మీద కాదు హెడ్ మీద ఉంటుంది. ఇంజిన్ మోడల్ నెంబర్ వచ్చి మన ఇంజిన్ నెంబర్ వచ్చి రైట్ సైడ్న ఉంటుంది. కరెక్ట్గా మనకు కొంచెం ఎదర సెల్ఫ్ మోటార్ ఎదర రైట్ సైడ్న ఇంజిన్ నెంబర్ ఉంటుంది, ఒక అల్యూమినియం బిళ్ళ మీద అక్కడ కనపడుద్ది. ఇంజిన్ మోడల్ మనకి ఈ ఇంజిన్ మోడల్ నెంబర్ చూసుకోవాలంటే అది మీకు చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా హెడ్ మీద ఈ బండి ఇంజిన్ మోడల్ ఎంత అంటే 2010 ఇంజిను 10, అదిగో 2010 ఈ ఇంజిను అది అలా కనపడుతుంది. ఇది వచ్చి పంపు, ఈ మనం ఎక్సలేటర్ లివర్ కొంచెం ఎదర జరిపితే పంపు మోడల్ కనపడుతుంది. అదిగో పంపు మోడల్, ఇది 2010 ఇంజిను పంపు మోడలు, ఇంజిన్ మోడల్ వచ్చి 2010 అలా కనపడుతుంది. మీకు ఎప్పుడైనా మీరు చూసుకోవాలనుకుంటే కరెక్ట్గా హెడ్ మీద పంపు పైన మీకు కనపడుతుంది ఇంజిన్ ఎప్పుడైనా చెక్ చేసుకోవాలంటే. ఇది వేరే ఇంజిన్, ఈ ఇంజిన్ వేసుకుంటున్నారు. ఈ ఇంజిన్ మోడల్ వచ్చి అదిగో 15 15 ఆ చిన్న రింగులో కనపడుతుంది చూసారా. అలాగే రింగులో పంపు మీద కూడా సేమ్ అలాగే ఉంటుంది.